నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పుండరీకాక్ష. Vaikuntha Ekadashi పర్వదినాన ఆ పరమేశ్వరుడైనటువంటి వైకుంఠనాథుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి నారాయణుడు వెంకటేశ్వరుడు ఆయన పాదపద్మములకు ప్రణమిలుతూ సంవత్సరంలో ప్రతి ఒక్కళ్ళు కూడా Vaikuntha Ekadashi కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వైకుంఠ ద్వారాలు తెరుచుకునేటువంటి రోజు, స్వామిని దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వారంలో దర్శనం చేసుకోవాలి అని ప్రతి విష్ణు భక్తుడు తపించేటువంటి రోజు ఈ Vaikuntha Ekadashi. సంవత్సరంలో ఉన్నటువంటి 12 నెలలలో 24 ఏకాదశులు మనకు వస్తాయి. అయితే 23 ఏకాదశులు ఒక ఎత్తు, Vaikuntha Ekadashi ఒక ఎత్తు. ఇది ఈ వైకుంఠ ఏకాదశిని అనేక పేర్లతో పిలుస్తారు. సర్వేకాదశి అని అంటారు, ముక్కోటి ఏకాదశి, పుత్రద ఏకాదశి, మోక్షద ఏకాదశి, ఇలా ఇన్ని పేర్లతో పిలుచుకుంటూ ఉన్నాము. ఒక్కొక్క పేరుకు ఒక్కొక్క కారణం ఉన్నది, ఒక్కొక్క సంఘటనకి కలిగినటువంటి నేపథ్యం ఉన్నది. ఈ కారణాల వల్ల ఇన్ని పేర్లతోటి ఈ ఏకాదశిని మనం పిలుచుకుంటూ ఉన్నాం. Vaikuntha Ekadashi అని అంటూ ఉన్నాం. వైకుంఠ ద్వారం తెరుచుకొని ఉంటుంది. ఆ వైకుంఠ ద్వారం తెరుచుకొని ఉంటే ఆ రోజున ముక్కోటి దేవతలు కూడాను ఈ వైకుంఠ ద్వారంగా లోపలగా వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు వైకుంఠంలో అని ఒక నేపథ్యం మనకు చెప్తున్నది. ఆ వైకుంఠం గురించి కూడా చెబుతూ ఎత్ర న దుఃఖం న భయం న జర న మృత్యు తద్వై వైకుంఠం. వైకుంఠం అంటే ఏమిటి? ఎక్కడైతే నా దుఃఖం, దుఃఖం అనేటువంటిది లేకుండా ఉంటుందో, నా భయం, భయం అనేటువంటిది లేకుండా ఉంటుందో, న జర న మృత్యు, పుట్టుక మరణం ఏవైతే లేకుండా ఉంటాయో అదే వైకుంఠము. అంటే అక్కడ స్వామి కరుణ కటాక్ష వీక్షణాలు ప్రసరించటం వల్ల దుఃఖం అనేటువంటిది, భయం అనేటువంటిది అడుగు పెట్టదు. ఎవరికైతే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందో అక్కడ జరా మరణములు ఉండవు కాబట్టి వాళ్లకు శాశ్వతంగా వైకుంఠ ధామ నివాసం అనేటువంటిది లభిస్తుంది. ఆ పరమపద చరణములు చేరటం కోసం, స్వామి యొక్క పాదపద్మములను చేరటం కోసం ఆ వైకుంఠ ద్వారం ఎప్పుడు తెరుచుకుంటుందా? తెరుచుకోగానే వెళ్ళగలమా? అందరం అక్కడ వెళ్ళగలిగేటువంటి అవకాశం ఉంటుందా? సరే, వైకుంఠ ఏకాదశి రోజు దేవతలు వాళ్ళు వెళ్తారు. వాళ్ళకు కూడా భయము దుఃఖము అనేటువంటిది లేకుండా ఉండటానికి వాళ్ళకి కొన్ని కష్టాలున్నాయి. మనం పురాణ వాంగ్మయం కనుక చూస్తే ఎన్నోసార్లు ఇంద్రాది దేవతలు తమకు కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ముఖ్యంగా రాక్షసులు వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టినప్పుడు వాళ్ళందరూ కూడాను వైకుంఠానికి పరిగెత్తేవాళ్ళు. వైకుంఠనాథుడైనటువంటి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకునేటువంటి వాళ్ళు. వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు తీర్చటం కోసం, వాళ్ళ దుఃఖాన్ని పోగొట్టడం కోసం స్వామి అనేక రూపాలను ధరించాడు, అనేక అవతారాలను తీసుకున్నాడు. ఆ అవతారాలలో మనకి దశావతారాలు చాలా ప్రసిద్ధంగా కనిపిస్తూ ఉన్నాయి. అలా వివిధ అవతారాలను తీసుకొని స్వామి దేవతల దుఃఖాలను భయాలను కూడా పోగొట్టి వాళ్లకు వాళ్ళ రాజ్యం వచ్చేటట్లుగా అనేక సందర్భాలలో చేశాడు. ఆ వైకుంఠ ప్రవేశమే వాళ్ళలో ఉన్నటువంటి దుఃఖాన్ని బాధను తొలగిస్తుంది. ఆ సామాన్యమైనటువంటి మానవలోకంలో నుండి వచ్చినటువంటి వాళ్ళు జరా మరణములకు అతీతంగా ఉండాలి అనంటే, అంటే మరు జన్మ అనేటువంటిది లేకుండా ఉండాలి, శాశ్వతంగా వైకుంఠంలో ఉండాలి, నిరంతరం స్వామి సేవలో ఉండాలి అనంటే వాళ్లకు ఆ వైకుంఠ ద్వారం నుండి ప్రవేశం కలగాలి. అలా కలిగించేటువంటి అర్హతను వాళ్ళు పొందగలగాలి. ఆ అర్హతను కలిగించేటువంటి విధి విధానములలో, వ్రతములలో ఈ వైకుంఠ ఏకాదశి వ్రతం చాలా ప్రధానమైనటువంటిది, ప్రశస్తమైనటువంటిది. స్వామి పరమపదములను చేర్చేటువంటి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి.
దేవాలయాల్లో కూడా మనం ఉత్తర ద్వార దర్శనము అని అంటాం, వైకుంఠ ద్వార దర్శనము అని అంటాం. ముక్కోటి ఏకాదశి అనేటువంటి శబ్దాన్ని చూసి ముక్కోటి మంది దేవతలు, 3 కోట్ల మంది దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్లతో పాటు స్వామి భూలోకానికి వస్తాడు. అంతేకాదు, గరుత్మంతుడి మీద వచ్చినటువంటి స్వామి ఆ రోజు విష్ణు ఆలయాలలో ఉండి తమను ఉత్తర ద్వారం గుండా, వైకుంఠ ద్వారం గుండా దర్శనం చేసుకున్నటువంటి భక్తులను అనుగ్రహిస్తాడు. అందుకని ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని అన్నారు. అలా కాక ఇంకొక మాట కూడా చెప్పారు. ఏమిటి అనంటే, ముక్కోటి ఏకాదశి అనేటువంటిది 3 కోట్ల ఏకాదశిల నాడు చేస్తే, ఏదైనా ఒక పని చేస్తే, ఉపవాసం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితం ఈ ముక్కోటి ఏకాదశి నాడు చేస్తే వస్తుంది. కాబట్టి ముక్కోటి ఏకాదశి నాడు ఏకాదశి వ్రతం చేసిన, ఉపవాసం ఉన్న, స్వామి దర్శనం చేసుకున్న 3 కోట్ల ఏకాదశుల నాడు అవన్నీ చేసినటువంటి పుణ్య ఫలితం వస్తుంది కనుక ముక్కోటి ఏకాదశి అని అన్నారు. అంతేకాకుండా వైకుంఠ ద్వారాన్ని తెరిచి విష్ణుమూర్తి ముక్కోటి దేవతలకు దర్శనమిస్తాడు కనుక ముక్కోటి ఏకాదశి అని కూడా అన్నారు. అయితే ఈ ముక్కోటి ఏకాదశి గురించినటువంటి కథ మరొకటి మనకి ప్రధానంగా కనిపిస్తూ ఉన్నది. ఏమిటి అంటే, నిజానికి పురాణ కథలంటాం కానీ అవి వాస్తవంగా జరిగినటువంటి సంఘటనలే. ఒకానొక సమయంలో విష్ణుమూర్తి, ఆయన ఇంతకుముందు చెప్పుకున్నాం, రాక్షస సంహారం కోసం అవసరమైనటువంటి వేళ అవసరమైనటువంటి రూపాలను, అవతారాలను స్వామి తీసుకుంటూ ఉంటాడు. రాక్షసులతోటి యుద్ధం చేశాడు, దేవతలను రక్షించాడు, వాళ్ళకు కావలసినవన్నిటినీ కూడాను అందించాడు. అటువంటి ఒక సందర్భంలో ఒక సంఘటన జరిగింది. మురాసురుడు అనేటువంటి రాక్షసుడు దేవతలను ఇబ్బంది పెడుతూ ఉన్నాడు, కష్టపెడుతూ ఉన్నాడు, బాధ పెడుతూ ఉన్నాడు. అప్పుడు దేవతలందరూ కూడాను విష్ణుమూర్తిని ఆ రాక్షస సంహారం చేయమని ప్రార్థించారు. ప్రార్థిస్తే విష్ణుమూర్తి వెళ్ళాడు, యుద్ధం చేస్తూ ఉన్నాడు మురాసురుడితోటి. యుద్ధం చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఆయనకు అలసట కలిగింది. కలిగి బదరికా ఆశ్రమంలో, బదరికా వనానికి దగ్గర ఉన్నటువంటి ఒక గుహలో ఆయన విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. అయితే యుద్ధంలో కొన్ని నియమాలుంటాయి. యుద్ధం కాసేపు అయిన తర్వాత కొంత విరామం తీసుకొని యుద్ధం చేద్దాము అని ఇద్దరూ అనుకున్నప్పుడు ఆ మాట కట్టుబడి ఉండాలి. కానీ అటువైపు ఉన్నటువంటి వాడు దైత్యుడు. ఎటువంటి దైత్యుడు అంటే ధర్మ విరుద్ధంగా ఉండేటువంటి ఆలోచనలు చేసేటువంటి వాడు. మిగిలిన రాక్షసులు అతని ప్రోద్బలంతో నువ్వు వెళ్ళు, ఆయన విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు, యుద్ధం చేస్తే ఆయన మనం ఏమీ చేయలేము. ఇలా విశ్రాంతి తీసుకుంటూ ఉన్నటువంటి సమయంలో అయితే ఆయన నువ్వు తేలిగ్గా జయించవచ్చు అని సలహా చెప్పారు. అది విన్నటువంటి మురాసురుడు విష్ణుమూర్తిని వెతుక్కుంటూ వచ్చాడు. వెతుక్కుంటూ వస్తే ఆయన ఆ కొండ గుహలో నిద్రిస్తూ కనిపించాడు. కనిపిస్తే ఆయన జోలికి వెళ్ళాలి, ఆయనని ఏదో ఒక రకంగా తన ఆయుధాలతో హింసించాలి అనుకొని వెళ్ళబోతూ ఉన్నాడు. అప్పుడు ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరిగింది. విష్ణుమూర్తి శరీరంలో నుండి ఒక స్త్రీమూర్తి ఉద్భవించింది. ఆమెను చూశాడు మురాసురుడు. ఎవరు నువ్వు అన్నాడు. నేను విష్ణుమూర్తి యొక్క శక్తిని, నేను నారాయణుడి యొక్క శక్తిని, ఎందుకొచ్చావు నువ్వు అంటే, నువ్వు అధర్మంగా విష్ణుమూర్తికి ఆయనకు హాని తలబెట్టాలని వచ్చావు. ఆ హాని నేను తలబెట్టనివ్వను, నేను ఉన్నాను, ముందు నన్ను జయించి ఆ తర్వాత నువ్వు విష్ణుమూర్తి జోలికి వెళ్ళు అని అన్నది ఆమె. అంటే మురాసురుడు అన్నాడు, నిన్ను జయించడం నాకు పెద్ద కష్టమైన పని కాదు, నేను విష్ణుమూర్తినే జయించగలను, అయినా నీతో నేను యుద్ధం చేయదలుచుకోలేదు, పక్కకు వెళ్ళు నువ్వు, నా సంగతి నీకు తెలీదు అని అన్నాడు. అసందర్భంగా ప్రేలాపనలు చెయ్యొద్దు, నన్ను నువ్వు గెలువు, గెలిచి వెళ్ళు విష్ణుమూర్తి దగ్గరికి అని అన్నది ఆ స్త్రీమూర్తి. అంటే వాళ్ళిద్దరికీ యుద్ధం జరిగింది. అత్యంత సునాయాసంగా, అత్యంత సులభంగా, తేలికగా ఆ మురాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి ఆ స్త్రీ దేవత సంహరించింది. ఆ మరణించేటువంటి సమయంలో అతడు పెట్టినటువంటి కేకలకు విష్ణుమూర్తి నిద్రలేచాడు. జరిగినటువంటి దాన్ని చూశాడు. ఆమెను చూసి విష్ణుమూర్తి, నాలో నుండి వచ్చినటువంటి శక్తివి, నారాయణీ శక్తివి నువ్వు, వైష్ణవీ శక్తివి నువ్వు, నీకు నేను ఏకాదశి అనేటువంటి నామకరణం చేస్తున్నాను. నువ్వు ఏకాదశీ దేవివి. ధర్మ విరుద్ధంగా మురాసురుడు నన్ను నాకు కీడు తలపెట్టాలని వచ్చినప్పుడు నువ్వు అడ్డుగా నిలిచి అతన్ని సంహరించావు. అంటే అధర్మాన్ని, పాపాత్ములను, పాపములను, వాళ్లను ప్రక్షాళన చేసేటువంటి శక్తిని నేను నీకు అనుగ్రహిస్తున్నాను. ప్రతి మాసంలో కూడా వచ్చేటువంటి 11వ తిథి, అంటే అటు శుక్లపక్షంలోనూ ఇటు కృష్ణపక్షంలోనూ ఉన్నటువంటి తిథికి నిన్ను అధిదేవతగా నేను నియమిస్తూ ఉన్నాను అని అన్నాడు విష్ణుమూర్తి. ఆమె చాలా సంతోషించింది. అంతేకాదు, ఆ రోజు ఎవరైతే ఏకాదశి నాడు ఉపవాసం చేస్తారో వాళ్ళు చేసినటువంటి వాళ్ళకి వాళ్ళ ఉన్నటువంటి సమస్త పాపములు హరిస్తాయి అని అన్నాడు విష్ణుమూర్తి. ఆమె అవతరించినటువంటి రోజు వైకుంఠ ఏకాదశి అంటున్నది మన పురాణ వాంగ్మయం. ఆ వైకుంఠ ఏకాదశి నాడు అవతరించింది ఏకాదశి దేవి. ఆ ఏకాదశి తత్వం ఎలా ఉన్నది అనంటే, ప్రతి మాసంలోనూ వచ్చేటువంటి ఏకాదశి నాడు ఎవరైతే ఏకాదశి వ్రతం చేస్తారో అలాగే ఉపవాసం ఉంటారో వాళ్లకు ఉన్నటువంటి సమస్తమైనటువంటి పాపములు క్షయమవుతాయి అని విష్ణుమూర్తి ఇచ్చినటువంటి వరం సార్థకం చేస్తూ ఉంటుంది ఏకాదశీదేవి. అలా భూలోకంలో అందరికీ కూడా తెలిసి ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం మొదలుపెట్టారు. పెడితే ఏముంది, పాపపురుషుడు అతడు పరిగెత్తుకుంటూ వచ్చాడు విష్ణుమూర్తి దగ్గరికి. స్వామి, ఏమిటి నా గతి, వీళ్ళందరూ పాపాలు చేస్తున్నారు, చేసినటువంటి పాపాలకు శిక్ష అనుభవించాలి కదా అని చెప్పి నేను సంతోషిస్తూ ఉన్నాను. ఏకాదశి వస్తున్నది, వాళ్ళేమో భోజనాలు చేయకుండా ఉపవాసాలు ఉంటున్నారు, వెంటనే ఏకాదశి దేవి శక్తి నన్ను వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళగొడుతూ ఉన్నది. ఇట్లా అయితే ఎట్లా స్వామి, పాపాలన్నీ చేస్తూ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే ఎలా కుదురుతుంది అని అంటే అప్పుడు అన్నాడు ఏకాదశిని పిలిచి, ఏకాదశి నువ్వు ఒక పని చెయ్యి, కేవలం పాపాలు పోగొట్టుకోవటానికి మాత్రం ఆ రోజు మాత్రమే మనస్ఫూర్తిగా ఉండి ఏకాదశి వ్రతం చేసి నిజంగా ఆ తర్వాత కూడా పాపాలు చేస్తూ ఉంటే వాళ్లకు నువ్వు ఇటువంటి ఫలితాన్ని ఇవ్వద్దు. ప్రతిరోజు కూడాను ధర్మబద్ధంగా జీవిస్తూ ఏదో పొరపాటువశాత్తు కర్మవశాత్తు తెలియకుండా తెలిసి తెలియకుండా ఇతరులకు హాని చెయ్యాలి అనేటువంటి సంకల్పం లేకుండా ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని ఎవరైతే గడుపుతున్నారో అటువంటి వాళ్లకు సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని నువ్వు ఇవ్వు అన్నాడు పరమేశ్వరుడైనటువంటి నారాయణుడు. ఆమె కూడా అంగీకరించింది. ఈ విషయం కూడా భూలోకంలో అందరికీ తెలిసింది. తెలిస్తే ధర్మబద్ధంగా ఉంటే పాపాలు జరగవు, అధర్మబద్ధంగా ఉంటే పాపాలు జరుగుతాయి. పాప పురుషుడు వాళ్ళని అంటిపెట్టుకొని ఉంటాడు. అందుకని ప్రజలందరూ కూడా ధర్మబద్ధంగా జీవించటం మొదలుపెట్టారు. అంతేకాకుండా ఖచ్చితంగా ఏకాదశి వ్రతాన్ని మాత్రం ఆపటం లేదు. అంతేకాక మరొక సంఘటన కథ కూడా చెప్తూ ఉన్నారు. ఆ వైకుంఠ ఏకాదశి నాడు ఈ ఏకాదశీదేవి చేతిలో మురాసురుడు సంహరించబడ్డాడు. అందుకని వైకుంఠ ఏకాదశి కానీ ఏకాదశి నాడు అతడు బియ్యంలో దాక్కుంటాడు వచ్చి. కనుక ఆ రోజు ఎవరైనా సరే బియ్యంతో వండినటువంటి వస్తువులు అన్నం గనక తింటే వాళ్ళ మీద ఏకాదశి యొక్క ప్రభావం ఉండదు, వాళ్ళకి ఉపవాస ఫలితము రాదు, దాంతోపాటుగా ఏకాదశి యొక్క అనుగ్రహము కలగదు అని మరొక సూత్రం కూడా మనకు చెప్పబడ్డది. అంటే ఉపవాసం చేయటం అంటే ఏదో అన్నం తినకుండా బియ్యాన్ని రకరకాలుగా వాడి చేసుకొని ఏవో తినచ్చని అనుకోకూడదుట. ఆ రోజు బియ్యం కూడా తినకూడదు, ఇంకేదన్నా ఫలాహారం చేస్తే మంచిది అని చెప్తూ ఉన్నారు. ఆ వైకుంఠ ఏకాదశిని మోక్షద ఏకాదశి అని కూడా అన్నారు.
పూర్వకాలంలో వైఖానసుడు అనేటువంటి మహారాజు ఉన్నాడు. ఆయనకు భార్య, సంతానము, రాజ్యము అన్నీ కూడా చాలా బాగా ఉండేవి. రాజ్యంలో ప్రజలందరూ సంతోషిస్తూ ఉండేవాళ్ళు. కానీ ఆయన మనసు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండేది కాదు. ఏదో ఒక బాధ, ఏదో ఒక కలత, ఏదో ఒక దుఃఖం. ఆ దుఃఖానికి కారణమేమిటి అని తెలుసుకోవాలని ఎంతో ప్రయత్నించాడు. లౌకికంగా ఏమీ తెలుసుకోలేకపోయాడు. తెలుసుకోలేక ఒకరోజు అతడు ఏం చేశాడు అనంటే, జాతకాలు చూపించుకున్నా, ఎన్ని రకాలుగా అతడు పరీక్షించుకున్నా ఏమీ తెలియకపోవటం వల్ల భౌతికంగానేమో ఏ కారణాలు కనిపించట్లేదు, కావలసినవన్నీ కూడా దొరుకుతున్నాయి, ఏమిటి అని చెప్పి అతడు అరణ్యంలోకి వెళ్ళాడు మహర్షులను వెతుకుతూ వెతుకుతూ వెళ్తే అక్కడ ఒక మహర్షి కనిపించాడు. మహారాజా, ఏమిటి నువ్వు రాజ్యంలో ఉండవలసినటువంటి వాడివి, ఇట్లా అడవుల బాట పట్టావెందుకు అంటే మహర్షికి నమస్కారం చేసి, మహర్షి, నా బాధ ఏమని చెప్పేది, నా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలకు ఏ బాధలు ఏ కష్టాలు లేకుండా వాళ్ళకు కావలసినవన్నీ నేను అందిస్తున్నాను. కానీ నాకు మాత్రం మనశ్శాంతి ఉండటం లేదు, ప్రశాంతత ఉండటం లేదు, మానసికమైనటువంటి వేదన బాధ కలుగుతూ ఉన్నాయి. అందుకు కారణాలు ఏమన్నా వెతికితే నాకు ఏ కారణాలు కనిపించట్లేదు. నాకు అటు అనారోగ్యము లేదు, ఇటు ఏ దిగులు బాధ కలిగించేటువంటి సంఘటనలు జరగటం లేదు. నా కుటుంబం బాగున్నది, నా రాజ్యం బాగున్నది, నా ప్రజలు బాగున్నాయి. కానీ అంతులేని బాధ, తీవ్రమైనటువంటి బాధ, దుఃఖము కలుగుతున్నాయి. వాటికి సంబంధించినటువంటి కారణములు ఏవైనా ఉంటే తెలుసుకుందామని వచ్చాను అంటే ఆ మహారాజుకు చెప్పాట మహర్షి, మహారాజా, అందుకు కలిగినటువంటి కారణం నేను చెబుతాను అని చెప్పి కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి చెప్పాడు, మహారాజా, నీ పితృదేవతలు వాళ్ళు ఉత్తమ గతులు పొందలేదు. వాళ్లకు జరగవలసినటువంటి కార్యక్రమాలు కొన్ని శాస్త్రోక్తంగా జరిగినా వాళ్ళు పూర్వజన్మలో వాళ్ళు చేసుకున్నటువంటి కర్మల ఫలితంగా వాళ్ళు దుఃఖిస్తూ ఉన్నారు. ఉత్తమ గతులు వాళ్లకు కలగకపోవటం వల్ల వాళ్ళు దుఃఖిస్తున్నటువంటి దుఃఖం యొక్క ప్రభావం నీ మీద పడింది, నీ మనసు మీద ప్రభావం చూపిస్తున్నది. అది నీ దుఃఖం కాదు, వాళ్ళ దుఃఖము అని అన్నట్ట. అంటే మరి మహర్షి, ఆ దుఃఖాన్ని తొలగించుకునేటువంటి మార్గం ఏమిటి అంటే, మహారాజా, ఇప్పుడు నువ్వు తొలగించుకోవాల్సినటువంటి దుఃఖం నీది కాదు, వాళ్ళ దుఃఖాన్ని తొలగించు. వాళ్ళ దుఃఖాన్ని నువ్వు తొలగించగలిగితే వాళ్ళు ఉత్తమగతులకు వెళ్ళటం మాత్రమే కాకుండా నీ మనసుకు ఉన్నటువంటి వేదన బాధ కూడా తొలగిపోతాయి అని అన్నాడు. మరి అందుకు మార్గం ఏమిటి అంటే, వైకుంఠ ఏకాదశి నాడు ఏకాదశి వ్రతం చెయ్యి, ఉపవాసం చెయ్యి, దామోదరుణ్ణి తులసితో అర్చించు, ఆ రోజు దానధర్మాలు చెయ్యి. ఆ చేసినటువంటి ఫలితం అంతా కూడాను వాళ్లకు ధారపోయి, ధారపోస్తే ఆ ఫలితాన్ని వాళ్ళు అందుకుంటారు, వాళ్లకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఎప్పుడైతే వాళ్లకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుందో ఆ క్షణం నుండి కూడా నీకున్నటువంటి వేదన బాధ తొలగిపోతాయి అని చెప్పాడు మహర్షి. అయితే మహర్షి, నాకు మార్గం చెప్పినటువంటి మీరే మార్గనిర్దేశనం చేయండి, మా రాజ్యానికి రండి, మీరు చెప్పినటువంటి విధంగా నేను అన్నీ కూడా చేస్తాను అని అన్నాడు. ఆ రోజు వైష్ణవాలయానికి వెళ్ళాడు. ఉత్తర ద్వారంలో నుండి ప్రవేశించి స్వామిని దర్శనం చేసుకున్నాడు. దామోదరుణ్ణి తులసితో అర్చన చేశాడు. ఏకాదశి వ్రతాన్ని మొదలుపెట్టాడు. ఉపవాసం ఉన్నాడు. దాన ధర్మాలు ఆ రోజు చేశాడు. చేసినటువంటి ఫలితం అంతా కూడాను తన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో తన పూర్వులు వాళ్లకు ఉత్తమ గతులు కలగాలి అని చెప్పి పితృదేవతలను ఒకసారి స్మరించుకొని తమ పూర్వులకు ఆ రోజు చేసినటువంటి ఫలితాన్నంతా కూడా ధారపోశాడు. మరుక్షణం ఒక మెరుపు మెరిసింది. ఆ మెరుపు అలా ఆకాశంలోకి వెళ్ళినట్లుగా అనిపించింది. ఆ క్షణం నుంచి అతనిలో ఏదో తెలియనటువంటి ఆనందం వచ్చింది. ఇంతకు ముందు ఇబ్బంది పెట్టినటువంటి దుఃఖము, బాధ అన్నీ కూడా తొలగిపోయినాయి. అట్లా పితృ దోషాలు ఏవైనా ఉన్నా, పితృశాపాలు ఏవైనా ఉన్నా, పూర్వులు వాళ్ళు పైకి వెళ్లకుండా వాళ్ళు దుఃఖిస్తూ ఉన్నా ఆ ప్రభావం మనుషుల మీద పడుతుంది, మనసుల మీద పడుతుంది, కుటుంబాల మీద కూడా కొన్ని చోట్ల పడుతుంది అని రాసి ఉన్నది మన శాస్త్రాల్లో. కాబట్టి మన పూర్వులకు కూడా పుణ్యాన్ని సంపాదించేటువంటి తిథి వైకుంఠ ఏకాదశి తిథి. విష్ణువుని స్మరించటం, విష్ణువుని పూజించటం, విష్ణు సహస్రనామావళి పారాయణ చేయటం, ఆ దామోదరుని తులసితో అర్చించటం, వాటితో పాటుగా ప్రధానంగా ఉపవాసం ఉండటం, విష్ణుమూర్తి యొక్క ఆలయాలకు వెళ్ళి స్వామిని ఉత్తర ద్వారం నుండి దర్శించుకోవటం, వీటిల్లో ఏదైనా చెయ్యొచ్చు. అన్నీ చేయగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ఈ రోజునే అమృతం కూడా దేవతలకు లభించింది. అమృత ఏకాదశిగా ఈ ఏకాదశిని పిలుస్తారు. కనుక అమృతత్వాన్ని ఇచ్చేటువంటి ఏకాదశి. అమృతం తాగితే ఏమవుతుంది? మృత్యువు రాకుండా ఉంటుంది, మృత్యువును జయించేటువంటి శక్తిని ఇస్తుంది. దేవతలకు ఆ శక్తిని ఇచ్చినటువంటి రోజు ఈ వైకుంఠ ఏకాదశి. కనుక మోక్ష మార్గాన్ని కలిగించేటువంటి మోక్షద ఏకాదశిగా ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహాన్ని, ఆ ముక్కోటి దేవతలతో పాటుగా భూలోకానికి వచ్చేటువంటి విష్ణుమూర్తి అనుగ్రహాన్ని వైకుంఠ ద్వారముల ద్వారా స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ వైకుంఠ ద్వార ప్రవేశ అర్హతను కల్పించేటువంటి ఈ ముక్కోటి ఏకాదశి నాడు తప్పకుండా విష్ణు స్మరణ చేయండి, దామోదరుణ్ణి సేవించండి. అంతేకాదు దాన ధర్మములు చెయ్యండి. ఎందుకంటే దైవం మానుష రూపేణ, మానవ సేవే మాధవ సేవ. మాధవుడు సంతోషపడాలి అనంటే మానవుణ్ణి కూడా సేవించండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజు సేవా కార్యక్రమాలు చేపట్టండి, దాన ధర్మములను ఖచ్చితంగా చేయండి. అవి ఆ విష్ణుమూర్తి యొక్క ప్రీతిని కలిగిస్తాయి. ఎప్పుడైతే విష్ణుమూర్తి ఆయన సంతోషిస్తాడో ఆయన శక్తి అయినటువంటి లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుంది. మీరు దానం చేస్తే ఆ దానం యొక్క ఫలితం ఎలా ఉంటుంది అంటే మీరు చేసినటువంటి దానానికి కొన్ని వందల రెట్లు ఫలితం రావటం మాత్రమే కాకుండా ఏదైతే దానం చేశారో అది అనేక రెట్లతో తిరిగి మళ్ళీ మనల్ని చేరుతుంది. కాబట్టి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభించేటువంటి ఈ వైకుంఠ ఏకాదశి నాడు స్వామిని స్మరించండి, స్వామి గురించి వినండి. హరి అనేటువంటి రెండు అక్షరాలు చాలు సమస్త పాపములను కూడా హరిస్తాయి అంటుంది విష్ణు తత్వం. స్వస్తి.